ट्वं सैकड़ सैप्टर सारी ठीक सैकड़ आगस्ट की मन को कंप्लें और गर्ल की आम मूद्रंगी लम लोकल बोईनपाल अबाई अब एसी कास्ट इवें हिदिराज कास्ट वीला थ्री इयर्स बैक चैसा तो मन कंपैंट वस्तु दीपर स्प्रेको వీళ్ళకి ఈమెకి కిడ్నాప్ చేసి వెళ్ళిపోయారు కొంచెం ఇన్వెస్టిగేషన్ చేస్తే మనం అన్ని ఎవిడెన్సెస్ చూసి ఆ ఫ్యామిలీ మెంబర్కి కిడ్నాప్ చేసి తీసుకుపోయారు దాని తర్వాత మన ఏఎస్పి వెమ్లావాడ ఈమె ఒక స్పెషల్ టీమ్ మనం ఫామ్ చేయడం జరిగింది ఈమె ఆధ్వర్యంలో అందరు మనం పట్టుకున్నాము ట్వంటీ సెకండ్కి కేసు అయితే ట్వంటీ ఫిఫ్త్కి సండేకి మనం ఐదుగురు మందికి రిమాండ్ చేసినాము ఈరోజు ఇంకొక లేడీ కూడా పద్మా పేరు ఆమె కూడా రుద్రంగి ఆమె కూడా రిమాండ్ చేస్తున్నాం ఇది కాకుండా పద్మావల హస్బెండ్ మనోహర్ గుట్టె మనోహర్ అతను కూడా ఊరు అతను కూడా ఎక్స్ మాజీ నక్సలక్ష అండ్ అతను కూడా రిమాండ్ అయ్యారు ఈ కేసు ఇలా ఏం చేశారు అంటే ఇక్కడి నుంచి తీసుకొని ప్లాన్ పరంగా కాన్స్పిరసీ చేసి ఫస్ట్ నిజామాబాద్ కామారెడ్డి ఏరియా తెలియదు దాని తర్వాత నాందేడ్ ఏరియా ప్లాన్ పోదానికి అటెంప్ట్ చేశారు మళ్ళీ ఇక్కడ పోలీస్ వాళ్ళు ఎక్కువ తిరుగుతున్నారు మొత్తం ఎంక్వైరీ చేస్తున్నారు మళ్ళీ అక్కడ నుండి రిటర్న్ పంపించారు దాని తర్వాత మనం వీళ్ళకి కంధ్రావాడ లోకల్లో పట్టుకున్నాం రిమాండ్ అయింది ఇప్పుడు వీళ్ళు కోటెం మనోహర్ మరియు పద్మ వీళ్ళపైన ఇంకా వేరే వేరే జిల్లాలో సిద్దిపేటలో మలియాల్ జగ్తియాల్లో భీమ్గల్లో నిజామాబాద్లో వేరే వేరే కేసెస్ ఉన్నాయి ఎక్స్టార్షన్ కేసెస్ ఉన్నాయి త్రీ ఎయిటీ ఫైవ్ కేసెస్ ఉన్నాయి చీటింగ్ కేసెస్ ఉన్నాయి వీళ్ళ ఇదే పని సెటిల్మెంట్ అది నక్సల్ పేరు వాడుకొని సెటిల్మెంట్స్ చేస్తారు ఇంకా కూడా కొంతమంది బాధితులు ఉండొచ్చు అంటే మనం మీకోసం పోలీస్ ఉంది అందువల్ల ఇది మనం ప్రెస్ మాధ్యంతో ఈ అందరికీ అదే చెప్తున్నాం ఇంకా కూడా బాధితులు ఉంటే ఎవరైనా ఇట్లా సెటిల్మెంట్స్ చేస్తాము లేకపోతే ఎవరైనా బెదిరించారు బెదిరింప్ బెదిరించారు మీరు మన దగ్గర రండి మనం హండ్రెడ్ పర్సెంట్ గట్టిగా యాక్షన్ తీసుకుంటాం వీళ్ళపైన మళ్ళీ కేసెస్ చేసి కూడా పెడతాం ఇది కాకుండా కూడా కొంతమంది కంప్లైంట్స్ వస్తుంది మనకు రెగ్యులర్గా ఎవరైనా మాజీ నక్సలై పేరు వాడుకొని ఇట్లా చేస్తే వాళ్ళపైన కూడా మన నిఘా ఉంటుంది వాళ్ళకి కూడా పిటిషన్ వస్తే హండ్రెడ్ పర్సెంట్ కేసు రిజిస్టర్ చేసి జైలు థ్యాంక్స్